కాలభైరవ దీక్షలు కార్తీక పౌర్ణమి నుండే ప్రారంభించడం జరుగుతుంది. కార్తీక పౌర్ణమి నుండి అష్టమి తిథి వరకు 9 రోజుల దీక్షా కార్యక్రమాన్ని మనము కొనసాగించబోతూ ఉన్నాము. అటువంటి విశిష్టత కలిగినటువంటి భైరవుడి యొక్క దీక్షలు స్వీకరించాలి అని అనుకున్నటువంటి వారు, మంత్ర ఉపదేశములు కావాలి అనుకునేటటువంటి వారు కార్తీక పౌర్ణమి నాడే అమ్మవారి పీఠానికి విచ్చేసి ఆ రోజు దీక్షా విధానమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని దీక్షని స్వీకరించి కాలభైరవ జయంతి రోజున మనము చేసేటటువంటి అష్టకాలభైరవ యొక్క హోమములో అందరూ భాగస్వాములయ్యి భైరవుడి యొక్క అనుగ్రతని పొందాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. కాలభైరవుడి యొక్క అనుగ్రత ఉన్నటువంటి వారికి కాలము అనుకూలించేటటువంటి యోగము కలుగుతుంది. అదే విధముగా భైరవుణ్ణి ఎంతోమంది ఎన్నెన్నో విధములైనటువంటి పద్ధతులతో ఆయా గురువులతో పూజించేటటువంటి విధానం ఉంటూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజు అందరూ విచ్చేయగలరు.